కౌంట్ డౌన్ 'నేనెక్కిన రెక్కల గుర్రం' కవితా సంపుటి నుంచి. వార్తాపత్రికల పతాక శీర్షికలని బైఫోకల్ కళ్ళద్దాల్లోంచి చూస్తూ పడిశం పట్టిన ముక్కుని కసికసిగా నలిపేసుకుంటూ దేశం నాశనమైపోతోందని ఫిలాసఫర్లా పెదవి విరిచి ఓ వెర్రినవ్వు జారవిడిస్తే చైతన్యం చిగురించదు, విప్లవమూ వికసించదు. నెత్తురు రుచి మరిగిన పులి ఉపవాసం చెయ్యనే చెయ్యదు. అంతర్జాల మాయాజాలంలో నీలి నీడల రాక్షస క్రీడలు అనుబంధాలు ఆత్మీయతలకు శాశ్వతంగా కడుతున్న అడ్డుగోడలు. గ్లోబలైజేషన్ ముసుగులో మన మూలాలకు పట్టిన చీడలు, రెగ్యులరైజేషన్ మతలబుతో మన సమాధులపై మొలిచే మేడలు. జరుగుతున్నదంతా అందరికీ తెలుసు, చెప్పేవాడికి వినేవాడు అలుసు. తూర్పు దర్వాజా పగలుగొట్టుకొని అదుగో వచ్చాడండి 60వ కృష్ణుడు. పరుగులు పెడుతున్నారు జనం, గుమిగూడుతున్నారు చుట్టూ, వారిలోనే ఉన్నాం మనం, చప్పట్లు కొడుతున్నాం మనమందరం. కౌంటింగ్ అయిపోయే క్షణం వరకు వాడు రేపల్లెలో గోపాలుడు. కౌంట్ డౌన్ మొదలవుతుంది మళ్ళీ వాడు ముసుగులో ఉన్న శిశుపాలుడు. వృద్ధనారి పాతివ్రత్యగాథలు, దెయ్యాలు వల్లించే వేదాలు, ఇక ప్రతి చోట మైకాసురులు, మహోన్నత ఆశయాల వాగ్దానాలు. ఎవరికీ టైం లేదు, ఓపిక లేదు, గడప దాటి బయటికెళ్లే తీరిక లేదు. చట్రంలో చిక్కుకున్న బతుకులు, సంసారంలో బోలెడన్ని లొసుగులు. ప్రతివాడి జీవితం గమ్యం ఒకటే, జానెడంత పొట్టకు పట్టెడు మెతుకులు. వాట్సప్లో జోకులు, ట్విట్టర్లో పోస్టులు, ఫేస్బుక్లో స్వయంకృత వాల్ పోస్టులు. బ్రేకింగ్ న్యూస్కి బ్రేకింగ్ న్యూస్కి మధ్య పాత సినిమా పేర్లతో కొత్త టీవీ సీరియల్స్. దేశం నాశనమైపోతోందని వీళ్ళంతా నెత్తి నోరు బాదుకుంటే ఏం ఫాయిదా? అవినీతి అనకొండ నువ్వు రిమోట్ నొక్కగానే ఎక్కడున్నది అక్కడే ఆగుతుందా? పడక కుర్చీలో చతికిల పడిపోయి వేదాలు వేదాంతాలు విలువలు వల్లిస్తే పెట్రోల్ ధర తగ్గదు, రూపాయి విలువ పెరగదు. దొంగ గోడ దూకి ఇంట్లో జొరబడినా నీ ఇంట్లోని పెంపుడు కుక్క మొరగదు, నీ బట్టతల మీద ఒక్క వెంట్రుకా మొలవదు.